అమెరికా ఇరాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొనే పరిస్థితి ఎక్కువగా ఉందన్నమాట. ఒకసారి ఈ విజువల్ చూడండి. అమెరికా యుద్ధ నౌకలు ఇరాన్ సమీపంలోకి వచ్చేసాయి, ఆల్రెడీ దరిదాపుల్లో ఉన్నాయన్నమాట. అయినా ఇరాన్ కూడా అమెరికాకు హెచ్చరిస్తుంది, మా వాతావరణం మీద మా భూమి మీద ఒక బాంబు పడినా కూడా అమెరికాను లేపేస్తామని. ఇప్పుడు ఇరాన్ ఆర్థిక సంక్షోభంలో ఎక్కువగా ఉందన్నమాట. మొదటగా ఇరాన్ ఈ గల్ఫ్ దేశాల్లో ఎక్కడెక్కడ అమెరికా స్థావరాలు ఉన్నాయో వాటిపైన బాంబులు వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అమెరికా అని అమెరికా కూడా తన ఏడు యుద్ధ నౌకలను ఇరాన్ సమీపంలో దించింది. ఈ ఎఫెక్ట్ ఎక్కువగా కువైట్, బహ్రెయిన్, ఖతర్, యుఏఈ ప్రాంతాలపైన ప్రభావం కూడా చూపే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇది ఇలాగే ఇద్దరు చర్చలు చేసుకోలేదనుకో యుద్ధం వచ్చే అవకాశం నైంటీ పర్సెంట్ ఎక్కువగా ఉన్నట్లున్నాయి. ఆల్రెడీ అమెరికా యుద్ధ నౌకలు కూడా ఇరాన్ సమీపంలో ఉండడంతో నిన్న ఒక జుబాసి అనే ప్రాంతంలో ఆల్రెడీ ఒక బాంబు వేసి ఎనిమిది అంతస్తుల బిల్డింగ్ని అమెరికా వాళ్ళు కూల్చేశారు. ఇది దీనికి ఇరాన్ చాలా తీవ్రంగా ఖండిస్తూ ఇరాన్కు సపోర్ట్గా చైనా, రష్యా కూడా ఉన్నాయి. ఇది ఉండడంతో నాలుగవ ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు మనకు తెలుస్తుందన్నమాట. ఎందుకైనా మనం గల్ఫ్ ప్రాంతాల్లో ఉండి పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ సమయంలో ఏం జరుగుతుందో చెప్పలేము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా జాగ్రత్తగా ఉండండి. Okay, bye.